నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఆపరేషన్ మహాదేవ్, బా ఎంత ఎమోషన్ ఉంది ఆ పేరు.
హ్మ్. హుహు.
అలాగే ఎమోషనే కాదు, ఖచ్చితంగా న్యాయం చేకూరాలి. ఎవరైతే అన్యాయంగా అమాయకులు బలైపోయారో వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేకూరేటటువంటి పరిస్థితి భారత సైన్యం చేపట్టింది.
హ్మ్. హ్మ్.
అందులో విజయం సాధించింది, కొంతమేర విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముగ్గురు ఉగ్రవాదుల్ని హతం చేసింది.
హ్మ్. హ్మ్.
మరి ఈ అంశాన్ని మీరు ఎలా చూస్తారు? ఆపరేషన్ సింధూర్ నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఆపరేషన్ మహాదేవ్ వరకు కూడా భారత సైన్యం చేస్తున్నటువంటి ఈ చర్యలు ఎలా చూడొచ్చు?
హ్మ్.
అలాగే న్యాయం జరిగిందని నమ్మచ్చా?
హ్మ్.
ఇత్యాది విషయాలు ఒకసారి.
నా చిన్నతనం అంతా కూడా కాంగ్రెస్ అంటే మెయిన్ పార్టీగా ఉన్నప్పుడు, సెంట్రల్‌లో కాంగ్రెస్ ఉన్నప్పుడు మాత్రమే గడిచిందని చెప్పుకోవచ్చు. కేవలం వాజ్పేయి గారు ఉన్నప్పుడు మాత్రమే బీజేపీని చూడడం అనేది జరిగింది. తర్వాత ఈ 2014 నుంచి ఎప్పుడైతే మనం మోడీ గారిని చూసామో, బీజేపీ వచ్చిందో అప్పటి నుంచి అసలు హిందువులం అని చెప్పుకోవడానికి, గర్వంగా చెప్పుకోవడానికి లేదు, మాది మతం కాదు, మాది సనాతన జీవన విధానం అని చెప్పి బయటికి రావడానికి కానీ చాలా దోహదపడింది అని చెప్పుకోవచ్చు. అలాగే ముష్కర మూకలు ఏం చేసినా కూడా వాటికి తిరిగి సమాధానం చెప్పడం అనేది ఈ మధ్య కాలంలోనే చూస్తున్నామని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతోమంది సైన్యాన్ని చంపేసినప్పుడు కూడా అది కాదు, మనం సమాధానం చెప్పడం అనేది ఎప్పుడూ లేదనే చెప్పాలి, నిజంగా చెప్పాలి అని అంటే. కాబట్టి ఇది ఇప్పుడు సమాధానం చెప్తున్నామని చెప్పొచ్చు. కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా బాధ కలిగించిన విషయం ఏంటి అంటే, భర్తను చంపేసిన తర్వాత భార్య నన్ను కూడా చంపేసేయి అని అంటే మోడీకో బోలు అని అన్నాడు చూసావా? అంటే ఏంటి, కేవలం వాళ్ళు చాలా రచించి కుటుంబ పెద్దలనే చంపాలి అంటే ఎవరికైనా ఏంటి ఆ కుటుంబ పెద్ద అనేవాడు లేకపోతే గనక అసలు ఇంకా ఏం లేదు, ఇంకంతే కదా.
జీవిత పర్యంతం పనిష్మెంట్ వాళ్ళకి. యా యా
ప్రతి అందులో భయానకంగా ఏదో ఒంట్లో బాగాలేకపోవడం వల్లనో సడన్గా అదంతా కాకుండా చాలా భయానకంగా చనిపోవడం.
కళ్ళ ముందు ఎగ్జాక్ట్లీ.
అందులో అందరూ కూడా అక్కడ సెలవులని చెప్పి కాస్త సరదాగా వెళ్దామని అనుకున్న వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు రీల్స్ తీసి పెట్టి చూస్తుంటే చాలా భయం అనిపిస్తుంది. అమ్మో అలా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని అనిపిస్తుంది. అంటే అంత భయానకంగా యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతి చెందే విధంగా చెయ్యాలి అని చెప్పి వాళ్ళు ఎంతో ప్లాన్ చేసుకొని అలా చేయడం అనేది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకోటి, మనిషి అనేవాడు అంత దిగజారుతాడా అనే దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ నిజంగా చెప్పాలి అని అంటే, మతము అనేది ఉన్మాదంగా అయినప్పుడు అది ఇంకా అది మతం కాదనమాట, అది ఉన్మాదం. అలా మారినప్పుడు ఎలా ప్రవర్తిస్తారు అనేది మనకు అర్థమైంది. అయితే నాకు ఇందులో బాగా నచ్చిన విషయం ఏంటి అని అంటే ఆపరేషన్ సింధూర్. ఆ పేరుని చూస్తేనే నాకు చాలా ఆహా! ఇదేదో చాలా దూరం వెళ్తుంది, ఇక్కడితో ఆగదు అని చెప్పి నా మనసుకు అప్పుడే అనిపించింది. వెళ్ళాలి అని కూడా సంకల్పం అనిపించింది. ఏదైనా సరే భగవంతుడు దారిలో ఉన్నాము, మన కోసమే కాకుండా ఏదో ఈ రెమెడీస్ అవే కాకుండా దేశం కోసం కూడా ఏదైనా దండం పెట్టుకోవాలి అని అనిపించినప్పుడు మొన్న వారాహి అమ్మవారి చేసినప్పుడు కూడా ఇలాంటివి ఏవి కూడా ఈ సంవత్సరం మళ్ళీ రాకుండా చూడమ్మా. ఎందుకంటే మనం అందరం అనుకుంటున్నాం 9వ నెంబర్ చాలా విననివి చూడనివి ఎప్పుడు కూడా చూస్తున్నాము అని చెప్పి అనుకుంటున్నాము.
Plane crash one of the
Varahi అమ్మవారికి దండం పెట్టుకోవడం అనేది జరిగింది. మరి ఇక్కడ చూస్తే ఆపరేషన్ సింధూర్ అంటే దానికి అంటే సింధూర్ అనేది పార్వతీదేవి కిందకి మనం తీసుకుంటే గనక Operation Mahadev అనేది ఇంకా చాలా బాగా నచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ ఎవరైతే ఈ టెర్రరిస్టులు హతమయ్యారో ఇక్కడ బాగా మనసుకి హద్దుకున్న విషయం ఏంటి అంటే అక్కడ ఎవరైతే ట్రైబ్స్ ఉన్నారో, అంటే రెండు పర్వతాల మధ్యలో ఉన్న ప్లేస్ అన్నమాట. ఆ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాచారం ఇవ్వడం అనేది జరిగింది సంయుక్తంగా.
అవును, మహాదేవ పర్వతాల దగ్గరను జబర్వాన్ పర్వతాల మధ్య.
అవును అవును. ఇంకోటి భారతదేశంలో ఎప్పుడు కూడా ఒక మాట మనం వింటూ ఉంటాం, అంటే ఆర్మీకి సిఆర్పిఎఫ్కి పడదను, లేకపోతే అందరూ కలిసి చెయ్యరు పని అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం సంయుక్తంగా చేశారు చూసావా, అది చాలా మనసుకి హద్దుకుంది.
ఇప్పుడు సంయుక్తంగానే
అలాగే ఆ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో చాలా అసలు మనం అనుమానించే విధంగా ఒక ముగ్గురు తిరుగుతున్నారు అని చెప్పడం, వాళ్ళ కదలికలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు చేరవేస్తూ ఉండడం, అట్లాగే వీళ్ళు కూడా ముందే దుందుడుకుడుగా వెళ్ళిపోకుండా ముందు అసలు వాళ్ళ సమాచారాన్ని అంతా చూసుకొని సమాచారం వాళ్ళు గ్రాప్ చేయగలిగారు.
గమనించటం
వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళని హతమార్చడం కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న చాలా మారణాయుధాలు చూస్తే గనక ఎన్నో బాంబులు కానివ్వండి, లేకపోతే AK-47 కానివ్వండి, ఇవన్నీ కూడా సీజ్ చేయడం అని జరిగింది అని చెప్పి మనం వార్త వచ్చింది.
వార్తలు వస్తున్నాయి.
అంటే భగవంతుడు అనేవాడు తప్పకుండా ఉన్నాడు భారతదేశం ఎందు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఆన్ this note అక్క, కొంతమంది దీన్ని కూడా వక్రీకరించేవాళ్ళు, అంటే అక్కడ అమాయకులు బలైపోయారు, వాళ్ళకి ఎంతో కొంత న్యాయం చేకూర్చేటటువంటి పరిస్థితి, దీన్ని కూడా వక్రీకరించే వాళ్ళు లేకపోలేదు. మత రాజకీయాలు చేస్తోంది బీజేపీ అని మాట్లాడటం, ఈ పేర్లు పెట్టడం ఎంతో కొంత వాళ్ళ వాళ్ళ ఉనికిని చాటుకోవటానికి ఇది ఉపయోగపడేలాగా వాళ్ళ చర్యలు ఉన్నాయి అని మాట్లాడే మాటల్ని ఎలా చూడొచ్చు?
ప్రతిపక్షం ఎప్పుడు కూడా అంటే ఎవరైతే ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉందో, రూలింగ్ పార్టీకి అనుకూలంగా మాట్లాడడం అనేది ఎప్పుడూ జరగదు.
డెఫినెట్లీ
అయితే కానీ ఇలాంటి విషయాల్లో ఎప్పుడూ కూడా అవన్నీ రాజకీయం అనేది మర్చిపోయి చేసిన మంచి పనిని గుర్తించే విధంగా ఉండాలి. అవునా కాదా?
రైట్.
అలా లేకపోతే ఎంతసేపు ఇక వాళ్ళ పార్టీ ఉనికిని కాపాడుకోవాలి అని చెప్పి వాళ్ళ తాపత్రయం ఏదైతే పడుతున్నారో ఆ ఉనికి అనేది కోల్పోతారు అనేది గుర్తుపెట్టుకోవాలి. మత రాజకీయాలు అని గనక ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అంటే గనక నా
కాంగ్రెస్ అనే కాదు, సెక్యులర్ థాట్ ప్రాసెస్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ మాటలు మాట్లాడటం వింటున్నాం, యూట్యూబ్ వేదికగా కమెంట్స్ చూస్తున్నాం.
సరే, అలా మత రాజకీయము అనేది ఇప్పుడు కాదు. మనం ఎప్పుడైతే పాకిస్తాన్ని విడగొట్టారో అప్పుడు కాంగ్రెస్సే ఉంది. అవునా కాదా?
అవును అవును
బీజేపీ లేదు కదా, ఏ పార్టీ అన్నా ఉండని, బీజేపీ అయితే లేదు.
అవును
మరి అప్పుడు మతానికి అనుగుణంగా ఎవరు చీల్చారు అసలు దేశాన్ని?
యా అవును.
అవునా కాదా? మరి అప్పుడు సెక్యులరిజం అప్పుడు గుర్తుకు రాలేదా?
అదైతే సెక్యులర్ గా ఆలోచించటము, ఇదైతే మత రాజకీయాలు చేయటం, డబుల్ స్టాండర్డ్స్.
ఇక్కడ చంపిన వాళ్ళు ఎవరైనా కానివ్వు, అటు హిందువులే కానివ్వు, ఎవరైనా కానివ్వు, ఉగ్రవాదానికి మతం లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. అవునా?
అదే ప్రత్యేకమైన మతం.
అలాగే <laughs> అదే ఉగ్రవాదానికి మతం ఒకటి మనం ఆపాదించకూడదు. అలాగే మానవత్వ విలువలు అనేవి కూడా ఆపాదించకూడదు. నిజంగా చెప్పాలి అని అంటే వాళ్ళ డెడ్ బాడీస్ని అప్పజెప్పడం కానివ్వు, ఇలాంటివన్నీ కూడా ఇంకా చాలా ఫాలో చేస్తుంది మన ఇండియన్ గవర్నమెంట్. నిజంగా చెప్పాలి అని అంటే చాలా ఫాలో చేస్తుంది.
ఉగ్రవాదుల్ని కూడా,
చంపేంత వరకే, చనిపోయిన తర్వాత ఇంకా కక్ష అనేది ఎటువంటి పరిస్థితుల్లో చూపించదు అనేది మనం ఖచ్చితంగా నమ్మాలి.
ఎందుకంటే రామాయణాన్ని మనం అనుసరిస్తాం, రామాయణాన్నే మన జీవన శైలిలో ఖచ్చితంగా నింపుకున్నాం కాబట్టి రాముడు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాడో సనాతులకు కూడా అదే ప్రవర్తన ఉంటుంది ఎంతో కొంత కదా కదా.
అదే ప్రవర్తన బై బ్లడ్ వచ్చేస్తుంది. <chuckles> సనాతనము అనగానే బై బ్లడ్ అది వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా సెక్యులరిజం అనేది ఇట్లాంటి విషయాల్లోకి ఎటువంటి పరిస్థితుల్లోనూ తీసుకురాకూడదు.
యా
అది దేశ భవితకి చాలా పెను ప్రమాదం. దేశానికే కాదు, యావత్ ప్రపంచానికి కూడా భవిత అనేది పెను ప్రమాదంగా వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ సెక్యులరిజం అనేది కాదు, అమాయకుల్ని చంపడం అనేది చాలా పొరపాటు. వాళ్ళందరూ అక్కడ పాపం అసలు వాళ్ళు ఇలాంటి రోజుని చూస్తారా అని వాళ్ళు ఎప్పుడన్నా అనుకుంటామా?
డెఫినెట్లీ not.
ఎప్పటికీ అనుకోం. అంత చిన్న చిన్న పిల్లలకి కూడా ఇలా ఏం చేస్తున్నాము అని చెప్పి బిట్టు బిట్ బిట్టు బిట్టు ఏడుస్తూ చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఏం జరిగింది అనేది క్లియర్గా చెప్పాలి అనే తాపత్రయం. నేను చూసిన వీడియోలో పిల్లలు పాపము అలా ఏడుస్తూ కూడా చెప్పడం వాళ్ళు.
బాబాయ్ బాబాయ్
మళ్ళీ అంత చిన్న పిల్లవాడు ఎవరు మా అమ్మకి నేనున్నాను, మా అమ్మ రూపంలోనే మా నాన్నని మేము చూసుకుంటాము అని చెప్పి చెప్పారు అనంటే, వాళ్ళు ఎంత మనసులో ఎంత బాధపడి ఉంటారు. ఆ తల్లికి ఎంత ఆసరాగా ఉండాలని నిర్ణయించుకున్నారనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి చాలా ఇటు ఎమోషనల్‌గా చంపేయాలి అందరి జనాలనందరినీ కూడా ఎమోషనల్‌గా చంపేయాలని, అటువైపు ఎవరు కూడా రాకుండా ఉండాలి అని చెప్పి కూడా ఒక ప్లాన్ ప్రకారంగానే చేశారని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఉన్మాదానికి అసలు ఎటువంటి సెక్యులరిజం అసలు దయా దాక్షిణ్యం అనేది ఉండకూడదనేది నా అభిప్రాయం.
డెఫినెట్లీ. ఇక ఆపరేషన్ మహాదేవ్ అన్న పేరుని ఎలా చూస్తారు ఒక ఆధ్యాత్మికవేత్తగా?
<chuckles> చాలా అసలు ఈశ్వరుడు.
లయం చేసేవాడే ఈశ్వరుడు, అదే నామాన్ని మరి పెట్టుకున్నారు.
<chuckles> అక్కడ కూడా చూడు, ఆ పర్వతం దగ్గరే దొరకడం, ఆ ప్లేస్‌లో దొరకడం అనేది భగవంతుడు ఆట ఆడిస్తాడు. అంటే మనం తనికెళ్ళ భరణి గారు రాసారు చూడు, ఆటగదరా శివ అని చెప్పి.
కర్మ రిటర్న్స్.
అంటే మేబీ వీళ్ళందరూ అక్కడ పోవాలని రాసిపెట్టుందో, లేకపోతే ఇలా జరగాలని భయానకంగా ఉందో, కానీ అలాంటి దాన్ని కూడా తిరిగి తిప్పి లేదు నేనున్నాను అందరికి అని చెప్పి ఈశ్వరుడు మనందరికీ కూడా మళ్ళీ ధైర్యాన్ని నింపాడు మన మనసులో అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్, డెఫినెట్లీ. లయకారుడే ఎంట్రీ ఇస్తే లయం అనివార్యం. <laughs> ఉగ్రవాదులకి మూడిందని చెప్పుకోవచ్చు.
అంతే. <chuckles>
డెఫినెట్లీ ఒక అద్భుతమైనటువంటి చర్య ఇది. ఇంకా ఉన్నారు ముష్కరులు, అదే ఉగ్రవాదులు ఇంకా ఉన్నారు.